Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you all my dear lovely souls. My dear friends, మీరు ఎన్నోసార్లు ఎన్నో కోరికలు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో ఇంతమంది జనాభా ఉన్నారు కదా, ఒక్కొక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కోరికలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరి కోరిక నెరవేర్చడానికి యునివర్స్ హెల్ప్ చేస్తుంది. అయితే యునివర్స్ మన కోరికలు నెరవేర్చడానికి సో ఎందుకు హెల్ప్ చేయాలి? అసలు యూనివర్స్కి హెల్ప్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడైనా మీకు ఈ సందేహం వచ్చిందా? మీరు ఎప్పుడైనా కోరికలు కోరుకునేటప్పుడు thank you యునివర్స్ ఈ కోరిక నెరవేరినందుకు, సో ఇలా చెప్తూ ఉంటారు కదా అఫర్మేషన్ చేసేటప్పుడు. సో ఎందుకు యూనివర్స్ మీకు హెల్ప్ చేయాలి? ఎందుకు యూనివర్స్ మన కోరికలు నెరవేరడానికి హెల్ప్ చేయాలి? ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చిందా? యూనివర్స్కి అవసరం ఏముంది? ఎందుకు అంటే ఏదైతే మీరు మీ కోరిక అనుకుంటారో మీ కోరిక నెరవేరడం వల్ల మీకు ఎంత యూజ్ ఉందో అంతకంటే ఎక్కువగా యూనివర్స్కి యూజ్ అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మీ కోరికలు ఈజీగా మేనిఫెస్టేషన్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక టీచర్ జాబ్ కావాలని కోరుకుంటున్నారు అనుకుందాం. సో మరి టీచర్ జాబ్ కావాలని కోరుకోవడంలో ఏంటంటే మీ జీవితంలో మీరు ఆర్థికంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని, సో మీకు సంబంధించి సో ఆ యూజ్ అనేది ఉంటుంది. సో అలాగే మీరు ఏ విధంగా కోరుకుంటున్నారు అంటే మీ ప్రయోజనం గురించే కాకుండా యూనివర్స్కి చాలా మీరు యూజ్ అవుతున్నారు. ఎందుకు అంటే మీకు టీచర్ జాబ్ రావడం వల్ల మీరు ఎంతోమంది స్టూడెంట్స్కి మీరు జ్ఞానాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు. సో ఆ వర్క్ చేయడానికి మీరు పూర్తి మనస్ఫూర్తిగా మీరు సిద్ధంగా ఉన్నారు, నేను చేస్తాను. సో కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ ఫీల్డ్లో ఉండి ఆ కోరికను కోరుకుంటున్నారో సో యూనివర్స్కి మీరు అవసరం ఇప్పుడు. కాబట్టి మీరు కోరుకునే కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. సో ఇది my dear friends, మీరు కోరుకునే కోరిక ఎప్పుడైతే మీరు కోరుకుంటారో అది మీ జీవితంలో మీకు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువగా ఈ ప్రపంచానికి అవసరమయ్యేలా విధంగా మీరు కోరుకున్నప్పుడు మీ కోరికలు ఈజీగా మేనిఫెస్టేషన్ అవుతాయి. ఓకే, అర్థమైంది కదా? సో మీ కోరికలు కోరుకునేటప్పుడు సో మీకు ఎంత అవసరం ఉందో మీ కోరిక నెరవేరితే అలాగే ఈ ప్రపంచానికి సో ఎంత అవసరం అవుతుందో అని కూడా మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా మీ కోరికలు మేనిఫెస్టేషన్ అవుతాయి. సో ఇలాంటి ఎంతో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే yearly package two thousand twenty six offer ఉంది, మీరు తీసుకోండి. So thank you so much, love you so much.